ఒక ఊరిలో రాజేష్ మరియు వాళ్ళ నాన్న సాంబయ్య ఇద్దరు నివసించేవారు. సాంబయ్య ఒక రైతు, ఎప్పుడూ పొలం పనులు చేస్తూ ఉండేవాడు. రాజేష్ ఒకరోజు చెట్టు మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న తన పనిని ఆపి రాజేష్ని ఇలా అడుగుతాడు. నాన్న, ఏమిటి అంత దిగులుగా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. దానికి రాజేష్ ఇలా చెప్తాడు. నాన్న, మనము పొలం పని మానేసి ఏదైనా వ్యాపారం చేసుకుందాము, మంచి రాబడి వస్తుంది, చాలా సంతోషంగా ఉంటాము అని చెప్తాడు. దానికి సాంబయ్య ఇలా చెప్తాడు. మనం వ్యాపారం చేయాలంటే చాలా డబ్బు ఉండాలి. మన దగ్గర అంత డబ్బు లేదు, అంత స్తోమత కూడా లేదు నాన్న. నువ్వు బాగా చదువుకొని మంచి ప్రయోజకుడయ్యి మంచి ఉద్యోగం తెచ్చుకో అని వాళ్ళ నాన్న చెప్తాడు. ఆ బాబు సరే అని ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తరువాత, నాన్న, నాకు పని చేసి చాలా అలసటగా ఉంది, నేను కొంచెం సేపు పడుకుంటాను, నువ్వు కాసేపు చదువుకో అని చెప్తాడు. వెంటనే రాజేష్ తన పుస్తకం తీసుకొని చదవడం మొదలు పెడతాడు. రాజేష్కు చదవడం అంటే చాలా ఇష్టం. రాజేష్ పెరిగి పెద్దవాడవుతాడు. డిగ్రీ పూర్తి చేసుకొని మంచి మార్కులు తెచ్చుకుంటాడు. వాళ్ళ నాన్న సాంబయ్య చాలా సంతోషిస్తాడు. కొన్ని రోజుల తర్వాత రాజేష్ తన సర్టిఫికేట్స్ తీసుకొని ఒక కంపెనీలో ఇంటర్వ్యూకి హాజరవుతాడు. అక్కడ ఒక ఆఫీసర్ అడిగిన ప్రశ్నలన్నిటికీ రాజేష్ కరెక్ట్గా సమాధానం చెప్తాడు. రాజేష్కు మంచి జాబ్ వస్తుంది. ఇంటికి వచ్చే దారిలోనే వాళ్ళ నాన్నగారి కోసం స్వీట్స్ తీసుకొని వస్తాడు. ఏమిటి నాన్న విషయం అని వాళ్ళ నాన్న అడుగుతాడు. నాన్న, నాకు మంచి జాబ్ వచ్చింది అని చెప్తాడు. ఆ మాట విన్న సాంబయ్య చాలా సంతోషిస్తాడు. ఇన్ని రోజులకు నీ కష్టానికి ఫలితం దక్కింది నాన్న అని చాలా సంతోషిస్తాడు. రాజేష్ కొన్ని రోజులకు కొత్త ఇల్లు, కారు కొంటాడు. వాళ్ళ నాన్నను ఆ కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళి చాలా సంతోషంగా చూసుకుంటాడు. నాన్న, ఇన్ని రోజులు నువ్వు నా కోసం కష్టపడ్డావు, ఇక హాయిగా రెస్ట్ తీసుకో అని రాజేష్ సాంబయ్యకి చెప్తాడు. కష్టపడితేనే మనకు ఏదైనా దక్కుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.